అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. Karthika మాసం చివరి రోజున పోలీ పాడ్యమిగా జరుపుకుంటాము. ఆ రోజున పోలీ తల్లిని తలుచుకుంటూ 33 వత్తులతో దీపాన్ని వెలిగించి నీటిలో వదులుతాము. అయితే ఈరోజు వీడియోలో polipadyami రోజు వెలిగించే వత్తిని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తాను. polipadyami వత్తి కోసం ముందు పత్తిలో గింజలు లేకుండా, ఎటువంటి డస్టు లేకుండా పత్తిని ఈ విధంగా తీసుకోవాలి. polipadyami రోజున పోలీని తలుచుకుంటూ దీపాన్ని వెలిగించటం వలన karthikamasam అంతా కూడా దీపాలు వెలిగించి నీటిలో వదిలినంత ఫలితం లభిస్తుంది. ఈ విధంగా క్లీన్ చేసుకొని కొద్ది కొద్దిగా పత్తి తీసుకొని పల్చగా ఈ విధంగా పువ్వొత్తుల్లా చేసుకోవాలి. అంటే కుంభవత్తులు చేసుకోవాలి. విభూదిని కానీ ఆవు పాలను కానీ అద్దుకుంటూ ఈ వత్తులు చేసుకోవాలండి. polipadyami రోజు తెల్లవారుజామున అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి వదులుతారు. అవకాశం ఉన్నవారు ఈ దీపాలు వెలిగించి నదుల్లో వదులుతారు. అటువంటి అవకాశం లేని వారు ఇంటి దగ్గరే తులసి కోట దగ్గర ఒక బేషన్లో నీటిని పోసుకొని గంగానదిగా భావించి ఆ నీటిలో వదులుతారు. ఈ polipadyami పూజా విధానాన్ని నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఇలా అన్ని ఒత్తులు చేసుకొని 33 ఒత్తులు ఉన్నాయా లేదా అని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్న కుంభవత్తులన్నీ కలిపి ఒక వత్తిగా చేసుకోవాలి. ముందుగా మనం అంటే ఫస్ట్ వరుసలో పెద్ద పెద్దగా ఉన్న వత్తులు పట్టుకొని ఈ విధంగా నలుపుకోవాలి. చిన్న వత్తులు పెట్టుకున్నామంటే కిందకి జారిపోతాయండి. సో అందుకే ఇలా ఫస్ట్ పెద్దగా ఉన్న వత్తులు పెట్టుకుంటూ పైకి వచ్చేసరికి చిన్న వత్తులు పెట్టుకున్నామంటే వత్తులు జారిపోకుండా ఉంటాయి. అదేవిధంగా చూడటానికి కూడా వత్తి చాలా అందంగా ఉంటుంది. దీపాన్ని మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తాం కాబట్టి karthikamasam చివరి రోజు అమావాస్య రోజు కాకుండా అమావాస్య మరుసటి రోజు అంటే పాడ్యమి రోజున ఈ దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. polipadyami రోజున కొంతమంది 30 ఒత్తులు వెలిగిస్తారు, కొంతమంది 31, 32 ఆ విధంగా వెలిగిస్తారు. మేము 33 ఒత్తులతో దీపం వెలిగించి నీటిలో వదులుతాము. karthikamasam 30 రోజులకి 30 ఒత్తులు, పోలీ తల్లికి, వినాయకుడికి, గంగమ్మ తల్లికి ఇలా మొత్తం 33 ఒత్తులు వెలిగించి నీటిలో వదులుతాము. వత్తులన్నీ పట్టుకున్న తర్వాత పైన వత్తిలాగా వెలిగించటానికి వీలుగా కొద్దిగా పత్తిని తీసుకొని ఈ విధంగా నలుపుకోవాలి. ఇలా తయారు చేసుకున్న వత్తిని polipadyami ముందు రోజు రాత్రి నూనెలో నానబెట్టుకుని ఉంచుకుంటే వత్తి చక్కగా వెలుగుతుంది. ఈ వత్తిని polipadyami తెల్లవారుజామున అరటి డొప్పల్లో కానీ, అరటి డొప్పలు లేకపోతే కొబ్బరి చిప్పలో కానీ వెలిగించి నీటిలో వదలాలి. చూశారు కదా polipadyami వత్తి ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.